బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా అరటికాయ వేపుడిని తయారు చేశాను. చాలా బాగుంటుంది. ముందుగా ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు బాగా దూరగా వేయించుకోవాలి. అందులోనే ఎండుమిర్చి కూడా వేయించుకొని చక్కగా పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అరటికాయల్ని చక్కగా సన్నగా తరిగి ఉప్పు నీటిలో వేసుకొని ఉల్లిపాయలు నూనెలో బాగా వేగిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేయాలండి. తర్వాత అరటికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనము ఈ కారపొడిని వేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పప్పులో కానీ పప్పుచారులో కానీ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అరటికాయలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయండి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ ఎంత బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము ఫ్రెండ్స్. ఈరోజున మా మిస్సెస్ పచ్చి అరటికాయతో ఫ్రై చేసింది ఫ్రెండ్స్.
అరటికాయ వేపుడు చేశానండి, చాలా బాగుంటుంది అరటికాయ వేపుడు. ఇప్పుడైతే రైస్ ఉడుకుతుంది. ఇందులోకి రసం చేసుకుంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే పప్పు అయినా తినొచ్చండి, సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరికీ తెలిసిందే, కానీ కాంబినేషన్ పప్పు కానీ రసం కానీ అయితే చాలా బాగుంటుంది కదండి.
అవును
టేస్ట్ చేయండి. ఏమండి ఏమండి టేస్ట్ చేయండి ఇప్పుడు.
ఫ్రెండ్స్, పచ్చి అరటికాయతో ఫ్రై ఫ్రెండ్స్, టేస్ట్ చేయండి మీరు కూడా ఫ్రెండ్స్.
ఎలా ఉందండి?
అమ్మ టేస్ట్గా ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి
మీరు మీకే అర్థమవుతుంది, నువ్వు టేస్ట్ చేసి చూడు,
అండి. బా అసలు మామూలుగా లేదండి, సూపర్గా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది. అలాగే మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చాలా బాగుంది తింటారు ఫ్రెండ్స్.
అసలు ఉట్టిదే తింటారండి, అంత బాగుంది.
ఇదే తింటారు, వేరే అన్నం అన్నం కూడా కలుపుకోవాల్సిన అవసరం లేదు.
అన్నం కూడా అవసరం లేదు, అంత బాగుంది.
ఇదే మనం తింటే అంత టేస్ట్ కావాలి, తప్పకుండా నచ్చుతుంది మీకు.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది.
మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఇదే తినబుద్ధి అవుతుంది.
Thank you friends.
Thank you friends.